చేసాం చేస్తాం అనేక పోరాటాలు చేస్తాం మేము పోరాటానికి ధర్నాలకి పార్టీ కోసం అన్ని ఖర్చులు పెడితే పార్టీ టికెట్ కోసం ఖర్చు పెట్టడానికి ఈ రోజు టికెట్ ఇస్తారా ఇది ఎంత చాలా దూరం చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వెనక్కి తీసుకుని మళ్ళీ ఉండలక్ష్మీదేవి గారికి టికెట్ ఇస్తే ఉత్తమ చంద్రబాబు నాయుడు గారు ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చే ఈ రోజు టికెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్ వైసీపీ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు ఇప్పుడు అమ్ముకుంది ఎవరు టికెట్లని అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ టీడీపీ రాష్ట్ర వ్యాప్తిగా రాదని చెప్పేసి ఈ శ్రీకాకుళం జల్లని నేను అవుతుంది ఈ సభ మూలంగా